నమస్కారం, హెచ్కే సిక్స్ టీవీకి స్వాగతం.
వ్యవస్థలో గ్రాస్ రూట్లో ఏమవుతుంది అనేది ఇంతవరకు ఒక రెండు రోజుల తర్వాత తెలిసేది, కానీ ఈరోజు సెకండ్ టు సెకండ్ అంటే ఆడ అవుతున్నది పక్కింటి తెలియకుండా జర్నలిజంలో మీ మీ యొక్క ప్రతిభతోన
సత్యాన్ని వెలిగించే కలం జర్నలిస్టుల బాధ్యత అపారమైంది. శుక్రవారం తెలంగాణ మీడియా అకాడమీ ఆధ్వర్యంలో నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గం ఆమ్రాబాద్ మండలం మన్నానూర్ అటవీ శాఖ సమావేశ మందిరంలో తెలంగాణ మీడియా అకాడమీ ఆధ్వర్యంలో గత రెండు రోజులుగా పాత్రికేయులకు వివిధ అంశాలపై అవగాహన శిక్షణా తరగతులు మీడియా అకాడమీ చైర్మన్ శ్రీనివాసారెడ్డి అధ్యక్షతన జరిగిన ముగింపు శిక్షణా తరగతులకు ముఖ్య అతిథులుగా జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్, జిల్లా కలెక్టర్ బాధావత్ సంతోష్ హాజరయ్యారు.
ప్రపంచానికంతా కూడా తెలిసిపోయింది. అందులో ముఖ్యంగా రాజక్క నియోజకవర్గంలో మీరు మీ నియోజకవర్గంలో ఏమవుతుంది, మీ గ్రామంలో ఏమవుతుంది అనేది కూడా కొంత మాకు అవగాహన కలిగిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తాను.
తెలంగాణ మీడియా అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ సమాజ నిర్మాణానికి మీడియా కూడా బాధ్యతాయుతంగా పనిచేయాల్సి ఉంటుందని మీడియా అకాడమీ చైర్మన్ అన్నారు. అందుకు అనుగుణంగానే ప్రతి జిల్లాలో సీనియర్ జర్నలిస్టులకు శిక్షణ ఇవ్వాలని ఉద్దేశంతోనే మొట్టమొదటిగా నాగర్ కర్నూలు జిల్లాలో ప్రారంభించినట్లు ఆయన తెలియజేశారు.
చెప్పారు. అది ఎవరైనా సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు, ఎక్స్పీరియన్స్ జర్నలిస్ట్ ఉన్నారు, వాళ్ళు ఇక్కడ వచ్చి మీకు ప్రతి విషయం పైన అవగాహన చేశారు.
సీనియర్ పాత్రికేయులకు మెరుగైన జర్నలిజం కొనసాగించేందుకు శిక్షణా తరగతులను అందిస్తున్నట్లు తెలిపారు.
తర్వాత వాళ్ళ డీటెయిల్ ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేశారు.
నేటి వార్తా ప్రపంచం వేగంగా డిజిటలైజేషన్ వైపు వెళ్తోంది.
సో రెగ్యులర్గా ప్రొఫెసర్ వస్తే వాళ్ళు ఓన్లీ థెరటికల్ మాట చెప్తారు.
మీడియా అకాడమీ త్వరలోనే హైదరాబాద్ పట్టణంలో ఒక వారం రోజుల పాటు కంప్యూటర్ శిక్షణా కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తోంది.
బట్ ఎవరైనా సీనియర్ జర్నలిస్ట్ వాళ్ళు twenty five thirty years experience ఉంది కాబట్టి వాళ్ళు what ever practical electronic మీడియాలో కొన్ని ఛానల్స్.
ఈ శిక్షణ ద్వారా ఇప్పటికీ డిజిటల్ టూల్స్ లేదా కంప్యూటర్ వాడకంపై అనుభవం లేని పాత్రికేయులకు అవగాహన పెరుగుతోంది.
బట్ ఇప్పుడే లాస్ట్ ఫైవ్ టెన్ ఇయర్స్ నుంచి మన యూట్యూబ్ మీడియా చాలా పెరిగింది, సోషల్ మీడియా చాలా పెరిగింది.
ఇటువంటి శిక్షణా తరగతులు పాత్రికేయులకి నైతిక విలువలపై స్పష్టత, చట్టాలపై అవగాహనను అందించడంలో కీలక పాత్ర కీలక పాత్రగా పోషించాలని చైర్మన్ తెలియజేశారు.
వాళ్ళు ఎంత డామినేట్ చేస్తున్నారు అంటే ఈ ప్రింట్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో సపోజ్ ప్రింట్ మీడియాలో ఈ ఈ రోజు ఏం జరిగితే అది నెక్స్ట్ డేలో వస్తుంది.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పాత్రికేయులు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య కీలక వారధిగా పనిచేస్తున్నారని, నిరంతరం సమాజానికి కొత్త విషయాలు తెలియజేస్తూ గణనీయమైన పాత్ర పోషిస్తున్నారని జిల్లా కలెక్టర్ తెలిపారు.
బట్ ఈ సోషల్ ఇంటెలిజెన్స్ గురించి, సైబర్ క్రైమ్ గురించి, వేరే వేరే విషయం గురించి కూడా చెప్పడం జరిగింది. సో మన నెక్స్ట్ ఛాలెంజ్ అప్కమింగ్, పాత ఛాలెంజెస్ అన్ని పోలీస్ ఫ్రమ్ పోలీస్ యాంగిల్ నేను చెప్తున్నాను.
ఈ శిక్షణా తరగతులు జర్నలిస్టుల వృత్తి నైపుణ్యాలను మరింత సమర్థవంతంగా తమ జర్నలిస్టుల వృత్తిని ప్రజల అవసరాల కోసం అమలు చేసేందుకు ఉపయోగపడతాయని జిల్లా కలెక్టర్ ఆకాంక్షించారు.
పాత టైంలో ఆల్ మన ట్రెడిషనల్ క్రైమ్స్, అది దొంగతనం జరిగింది, మర్డర్ జరిగింది, దొంగతనం జరిగింది, ఈ టైప్లో క్రైమ్స్. బట్ ఇప్పుడే ఈ సెంచురీలో మన ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ సైబర్ క్రైమ్ చాలా పెరిగింది, ఆర్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా పెరిగింది.
జర్నలిస్టులు జర్నలిజం కూడా ఒక విలువైన బాధ్యత. జర్నలిస్టులు తమ పనిని నైతిక విలువలతో చేయాలి. అవి నిబద్ధత, నిజాయితీ, ధైర్యం, బాధ్యత ఇవన్నీ కూడి ఉన్నదే జర్నలిస్టుల నైతికతకు నిర్మిస్తాయి.
అది మార్ఫింగ్ కానీ, ఫేక్ వీడియోస్ కానీ, సోషల్ మీడియాలో చాలా యాడ్వర్స్ న్యూస్ కానీ, ఈ టైప్లో చాలా పెరిగింది.
వారి కథనాలు చదివే ప్రజలు నిజాన్ని తెలుసుకుని
సో ఈ విషయం గురించి కూడా మీ నుంచి తెలిసి తెలుస్తాయి రెగ్యులర్గా.
అవకాశం కలిగి ఉండాలి. ఒక మంచి జర్నలిస్టులు ఎప్పుడూ నిజాయితీకి తోడుగా నిలబడతారు.
ఈ అందరు కలిసి పని చేస్తే సో ఖచ్చితంగా మన సొసైటీ గురించి అది మంచి పని అవుతుంది.
ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తూ నిత్యం సమాజానికి నూతన విషయాలను తెలియజేసే కీలక పాత్ర జర్నలిస్టులు పోషిస్తున్నారని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ అన్నారు.
సో ఈ మీడియా రోల్ దీంట్లో చాలా ఇంపార్టెంట్. బట్ సైమల్టేనియస్గా ఇంకా ఒకటి ఇంపార్టెంట్ థింగ్ అంటే సోషల్ మీడియాలో తర్వాత యూట్యూబ్ ఛానల్లో ఏదైనా అడ్వర్స్ న్యూస్ పెట్టాలి, ఏదైనా లేకపోతే బద్నాం చేయాలి, ఒక పర్సన్కి డ్యామేజ్ చేయాలి, క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలి, అది చాలా జరుగుతుంది.
కొన్ని సందర్భాల్లో నిజాలను వెలికితీయటం చాలా రిస్క్తో కూడుకున్న పని అవుతుంది. అయినా నిబద్ధతతో కూడిన జర్నలిస్టులు సత్యాన్ని వెలుగులోనికి తేవాలన్న సంకల్పంతో ముందుకు వెళతారు. జర్నలిస్టుల బాధ్యత అనేది చాలా విస్తృతం. అది కేవలం వార్తల రచయితగా ఉండటం కాదు, అది ప్రజల పక్షాన నిలిచే ధైర్యవంతుడిగా, సమాజం ముందు సత్యాన్ని నిలబట్టే పరిశోధనాత్మక వ్యక్తిగా ఉండటమే.
సో మీరు కూడా ఈ జర్నలిజం అంటే ఇది ప్రొఫెషనల్గా చేయాలి. అది ఓన్లీ ఎవరిపైన ఏదైనా పెట్టి వాళ్ళపైన లేకపోతే నెగిటివ్ న్యూస్ రాయాలి, వాళ్ళకి కొంచెం డ్యామేజ్ చేయాలి, క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలి, అది కరెక్ట్ లేదు.
ఇవన్నీ కలిసే జర్నలిజాన్ని ఒక పవిత్రమైన వృత్తిగా నిలుస్తాయని జిల్లా కలెక్టర్ తెలిపారు. ప్రస్తుత తరుణంలో మీడియా స్వరూపం మారిందని, అందుకు అనుగుణంగా ప్రస్తుత తరుణంలో జర్నలిస్టులు పనిచేయాల్సి ఉంటుందని తెలిపారు.
మీడియా మీరు చెప్ప చూడండి, అది లాస్ట్
మాతృ మరణాలపై కఠినంగా వ్యవహరిస్తున్నామని, అందుకు ఉదాహరణగా ఇటీవలే ప్రైవేట్ ఆసుపత్రిలో తీసుకున్న చర్యలపై అంశాలపై కూడా కలెక్టర్ వివరించారు.
Twenty years back, ten years back ఇలాంటి ప్రొఫెషనల్ ఏదైనా ఖచ్చితంగా కరెక్ట్ న్యూస్ వస్తే తర్వాత వాళ్ళు రాస్తారు. ఏదైనా ఎలా కరెక్ట్ ఉంటే అదే.
నాగర్ కర్నూలు జిల్లాలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంక్షేమ పథకాలు క్షేత్రస్థాయిలో సమర్థవంతంగా అమలు చేయడంలో కీలక భూమిక పోషిస్తున్నాయని, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ జర్నలిస్టులు పోషిస్తున్నారని, అందుకు జిల్లా జర్నలిస్టులను కలెక్టర్ అభినందించారు.
కట్టుబడి ఉండాల్సి ఉంటుంది. అట్లాగే టెలివిజన్ ఛానల్స్కి పర్మిషన్ తీసుకుంటే Information and Broadcasting, Ministry of Information and Broadcasting వారి పర్మిషన్ తీసుకుని లైసెన్స్ ఆ లైసెన్స్ తీసుకుంటే వారి రెగ్యులేషన్స్కి కట్టుబడి ఉండాలి.
జిల్లాలో ఇరవై మండలాల్లోని నాలుగు నియోజకవర్గాలు జిల్లా స్థాయిలో నాలుగు వందల యాభై మందికి పైగా జర్నలిస్టులకు ప్రభుత్వ పరంగా అక్రిడేషన్ ఉన్నవారికి ఇళ్ల స్థలాలని ప్రభుత్వానికి తెలియజేసి సరియైన న్యాయం చేస్తామని వారన్నారు.
But social media, neither the print nor the electronic, they have no anybody having a phone, iPhone, they can run the social media. Social మీడియాకి ఎగ్జిస్టెన్స్ లేదు. బట్ ఇవాళ సోషల్ మీడియా సమాజంలో చాలా కీలక పాత్ర పోషిస్తుంది. There should be a professional ethics. అందుకని అకాడమీ సోషల్ మీడియాకి ఇప్పటి వరకు రెండు క్లాసులు హైదరాబాద్లో నిర్వహించింది. ఖచ్చితంగా ఈ social media manage certain issues మీద చేస్తున్న వాటి మీద ఖచ్చితంగా ఇప్పుడు సుధాకర్ రెడ్డి గారు, భావనారాయణ గారు చెప్పింది how the they are misusing this forum అనేది చెప్తున్నారు. Thank you very much for your.
సిస్టంలో మేము ప్రజలతో ఇంటరాక్ట్ అవ్వాలి. ఈ గవర్నమెంట్ సిస్టమ్ నుంచి ప్రజలకి ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఏదన్నా ఒక యాక్టివిటీ మీద, అంటే వర్షాలు పడుతున్నాయి జాగ్రత్తగా ఉండండి అని చెప్పాలన్నా కూడా ఏ రకమైన అవేర్నెస్ క్రియేట్ చేయాలన్నా, ఏ రకమైన ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నా, ఏ రకమైన కమ్యూనికేషన్ ఇవ్వాలన్నా మాకున్న ఒకే ఛానల్ మీడియా. సో కాబట్టి ఆల్వేస్ మీడియా మనం అందరం కూడా ఎప్పుడు కోఆర్డినేటెడ్ మోడల్లో చేసుకుంటూ ఉంటాం. అయితే ఇంతకుముందు కూడా మనకి ఎస్పీ గారు చెప్పడం జరిగింది, అంటే మనం ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అట్లా ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ చేసుకుంటే అది మొత్తం కూడా ఒక ప్రొఫెషనల్ యాటిట్యూడ్తో ఏదైనా మనం ఒక న్యూస్ ప్రింట్ చేస్తున్నామంటే ఖచ్చితంగా కూడా అది దాన్ని ఈ అందులో నిజమెంత, అందులో క్లియర్గా ఏముంది, ఓకే దాన్ని చూసుకొని దాన్ని ఇన్వెస్టిగేట్ చేసుకొని దానిలో నిజ నిజాలు తెలుసుకొని మనకి ఆ మీడియాలో వచ్చింది ఎప్పుడు వార్తలు. ఈ మధ్య అందరూ కాకపోయినా ఏదో ఒకటి రెండు ఇన్స్టాన్సెస్లో మనకి ఎట్లా అంటే మనం వేసే వార్త మీద మిగతా అన్ని రకాల ఇది చూసుకుంటే అక్కడ కొంతవరకు మనము హండ్రెడ్ పర్సెంట్ వెరిఫికేషన్ చేసుకోకుండా ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంటా లేకపోతే మిగతా ఏమైనా చూసుకొని అది మనం పెట్టేస్తున్నాం. వచ్చేటప్పుడు ఏదైనా మా సైడ్ నుంచి రిక్వెస్ట్ లాగా ఏంటిదంటే మనము ఏదైనా ఒక ఆఫీసర్ మీదనో ఎవరి మీదైనా రాసినప్పుడు అందులో హండ్రెడ్ పర్సెంట్ మనం ఉండాలి. ఎందుకంటే ఒక వార్త పోయింది తొందరగా పోతుంది, అదనే కాదు ఏదైనా సరే మిగతా ఏదైనా సరే అది దాన్ని మనం రివర్స్ చేయాలంటే మీరు ఇది ఇది ఆల్మోస్ట్ గత సంవత్సరం చూస్తే మనం యాభై నాలుగు వేల మెట్రిక్ టన్నే ఎంటైర్ రబీ సీజన్లో మనము కొనుగోలు చేయడం జరిగింది. బట్ ఈ రోజుకి ఇక్కడ యాజ్ మొదటి నుంచి కూడా చాలా రకాలుగా సహాయ సహకారాలు అందిస్తుంది. మేము ఎప్పుడైనా ఏ ఇన్ఫర్మేషన్ అయినా ఇది ప్రజలకు తీసుకెళ్ళండి అంటే ఇమీడియట్గా ప్రజలకు రీచ్ అయ్యేటట్టు, ఏదైనా స్కీమ్కి అప్లికేషన్స్ పెట్టుకోవాలన్నప్పుడు కూడా అది అందరికి కూడా అందరికీ తెలిసేటట్టు, అట్లానే ఏదైనా ఇన్సిడెంట్ అయ్యి ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ప్రజలకు తీసుకెళ్లాలన్నా, ఏదైనా అవేర్నెస్ యాక్టివిటీ ప్రజల్లో క్రియేట్ చేయాలనుకున్నా కూడా ముందు నుంచి కూడా మీడియా వాళ్ళందరూ కూడా మాకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా నేను లాస్ట్ టైము ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా చెప్పాను, అంటే ఒక వన్ మంత్కో టూ మంత్కో ఒకసారి మేము కూడా మీతో ఇంటరాక్ట్ అవుతాము, సో that జిల్లాలో జరిగే ప్రతి సంక్షేమ పథకాలు కూడా మీకు ఇన్ఫామ్ చేస్తూ ఉంటే మీరు కూడా అందరూ ఆ ప్రజల దగ్గరికి తీసుకెళ్తారని లాస్ట్ టైం చెప్పడం జరిగింది. ఇక నుంచి అయినా ఎవ్రీ వన్ టూ మంత్స్కి ఒకసారి మేమే మీతో ఇంటరాక్ట్ అయ్యి ఈ వన్ టూ మంత్స్లో ఏం చేసినాం, ఏమేమి కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేది మీ అందరికీ కూడా తెలియజేస్తాం. సో కాకపోతే సో ఏం ఏం ఒపీనియన్ ఫామ్ కావాలన్నా ఏది కావాలన్నా కూడా మనము మీడియా ద్వారానే ప్రజల్లో తీసుకెళ్తారు. కాబట్టి ఆ విషయాలన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకొని దీంట్లో తీసుకెళ్ళాలని. అండ్ ఈ సందర్భంగా ఈ జర్నలిస్టులకి నేను కూడా ఆల్మోస్ట్ సర్వీస్కి వచ్చి ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ అయింది, నైన్ ఇయర్స్ అయింది. నా నైన్ ఇయర్స్లో కూడా నేను ఎప్పుడు చూడలేదు అంటే ఇంత మంచి థీమ్స్తోని అండ్ that experience ఉన్న జర్నలిస్టులను తీసుకెళ్ళి వాళ్ళకి ఒక ప్రాపర్ ప్రొఫెషనల్ వేలో వాళ్ళకి ఏం సబ్జెక్ట్ అవసరము, ఎందులో ట్రైనింగ్ అవసరము అనేది తెలుసుకొని ఒక ప్రొఫెషనల్ వేలో ట్రైనింగ్ నేను లాస్ట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్లో కూడా ఎక్కడ చూడలేదు. సో వాళ్ళందరినీ ఇక్కడికి పిలిపించి వాళ్ళకి ఈ ట్రైనింగ్ కండక్ట్ చేసిన మన తెలంగాణ మీడియా అకాడమీకి కూడా ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు అవకాశం.